సమస్త మహిమ ఘనత స్తోత్రం మన ప్రభు అయిన యేసు క్రీస్తునకే కలుగునుగాక ప్రియమైన సహోదరుడా సహోదరి ఈ రోజు దేవుడు మనకు ఇచ్చిన జీవవాక్యాన్ని చదవడానికి భయభక్తులతో సిద్ధపడుదాం ఇప్పుడు బైబిల్ నుండి ఒక అధ్యాయాన్ని కలిసి చదవడం ప్రారంభిద్దాం ఈ రోజు మనం చదవబోయే అధ్యాయం మత్తయసు వార్త మొదటి అధ్యాయం అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అబ్రహము ఇస్సాకును కనేను ఇస్సాకు యాకూబును కనేను యాకూబు యూధాను అతని అన్నదమ్ములను కనెను యూధా తామరునందు పెరేసును జరాహును కనెను పెరేసు యజ్రోమును కనేను యజ్రోము ఆరామును కనెను ఆరాము అమ్మినదాబును కనేను అమ్మినదాబు నయస్సును కనెను నయస్సోను సల్మానును కనిను సల్మాను రాహాబునందు బోయాజును కనిను బోయాజు రోతునందు ఒబేదును కనిను ఒబేదు ఎష్యిని కనిను ఎష్షాయి రాజైన దావీదును కనిను ఒరియా భార్యగా నుండి ఆమెయందు దావీదు సొలోమును కనిను సొలోమును రెహాబామును కనిను రెహాబాము అబియాను కనిను అబియా ఆశాను కనిమి ఆశ యహోషపాతను కనిమి యహోషపాతు యహోరామును కని యహోరాము ఉజ్జియాను కని ఉజ్జియ యోతామును కనిమి యువతాము అహాజును కని అహాజు హిజ్కియాను కని యజ్కియా మనిషిను కని మనిషి ఆమోనును కనిమి ఆమోను యషియాను కని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలములో ఇషియా యుకన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత యుకన్య శైల్తీయను కనెను శైల్తీయేలు జరుబాబీలను కనెను జరుబాబీలు అభిహూదును కనెను అభిహూదు ఎల్యాకీమును కనెను ఎల్యాకీము అజోరును కనెను అజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియా భర్త అయిన యూసేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావేదు మొదలుకొని యూదులు బబులోనకు కొనిపోబడిన కాలం వరకు పదునాలుగు తరములు బబులోనకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు యేసుక్రీస్తు జనన విధానట్లనగా ఆయన తల్లి అయిన మరియా యూసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండను ఆమె భర్తీ అయిన యోసేపు నీతివంతుడయింది ఆమెను అవమానపరచనక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమే తావేదు కుమారుడు అయిన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కను ఆయనకు ఇమ్మానియలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగింది ఇమ్మానీయులను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం యోసేపు నిద్ర మేలుకొని దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని వరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టాను ఆమెలారా రేపు మరిక అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం వీడియో మిస్ ఉండటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి